అందరికీ నమస్కారాలు. మన కావలి నియోజకవర్గంలోని బోగోలు మండలంలో ఉన్నటువంటి కొండబిట్రగుంట బిల్వకోట క్షేత్రంలో ప్రతి సంవత్సరం కూడా ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవటం అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయంలో భాగంగా ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి పని పదిహేనవ తేదీ వరకు కూడా ఆగమ శాస్త్రం ప్రకారం వేద పండితులు సూచించినటువంటి విధి విధానాల ద్వారా ఈ బిల్వకుంట క్షేత్రంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గం మరియు నెల్లూరు జిల్లా ప్రాంత వాసులందరినీ కూడా ఆహ్వానిస్తూ కలియుగ దైవమైనటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఆయన కృపకి, ఆయన ఆశీస్సులకి మన అందరం కూడా పాత్రులయ్యేటట్టు భక్తి శ్రద్ధలతో బ్రహ్మోత్సవాలకి విచ్చేసి ఆ దేవదేవుని దర్శించుకోవాలని సందర్భంగా ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజల మీద ఎప్పుడు కూడా ఉంటూనే ఉన్నాయి. వారి ఆశీ వారి యొక్క ఆశీస్సులతో మన ప్రాంతం అంతా కూడా ఎప్పుడు కూడా అభివృద్ధి చెందుతుంది. రైతులు, పశుపక్షాదులు అందరూ కూడా సుభిక్షంగా ఉన్నాయి. అందుకనే ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. గతంలో కొద్ది మందితో స్టార్ట్ అయినటువంటి ఈ బిల్వకుంట క్షేత్రంలో ఉన్న ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు నేడు వైభవోపేతంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ బ్రహ్మోత్సవాలు తిలకించేదానికి వేలాది మందిగా, లక్షలాది మందిగా రావటం ఈ క్షేత్రం యొక్క మహిమకి ప్రధాన కారణంగా అభివర్ణిస్తూ ఈ తడవ చాలా ప్రత్యేకత కూడుకున్నది. దేవుడిని టైం ప్రకారం నైవేద్యాల కాడి నుంచి, దేవుడి దర్శనాల కాడి నుంచి, దేవుని ఊరేగింపుల ప్రకారం ఒక టైం ప్రకారం దేవునికి ఏ టైంలో ఏ అభిషేకాలు ఎలా జరపాలో అలాగే జరిపేటట్టుగా ఉభయకర్తలు, ఎండోమెంట్ వారు, అదేవిధంగా మాజీ చైర్మన్, మేము అందరం కూడా కలిసి చర్చించి ఈ తర్వాత వెంకటేశ్వర స్వామి వైభవానికి ఎటువంటి లోటుపాట్లు ఏర్పడకుండా నిర్విఘ్నంగా నిర్వహించేందుకు ఈరోజు అన్ని సన్నాహాలని కమిటీ వారు దగ్గరుండి పర్యవేక్షించడం కూడా జరుగుతుంది. దీనికి అందరు ప్రభుత్వ అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా ఈ రోజున ఈ క్షేత్రం వెడల అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్ల వారు ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. ఈరోజు రోడ్లన్నింటినీ కూడా మరమ్మతులు చేయడం జరిగింది. అన్ని రకాలుగా వాటర్ సప్లై ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ రెండు గ్రామాలకు సంబంధించిన స్ట్రీట్ లైట్స్ కూడా వేయటానికి అధికారులు సన్నద్ధమవడం కూడా జరిగింది. ఎటువంటి భక్తులకు ఎటువంటి సౌకర్య అసౌకర్యాలు కలగకుండా మంచినీళ్ళు కావచ్చు, మజ్జిగ ప్యాకెట్లు కావచ్చు, అన్నీ కూడా సప్లై చేసే విధంగా కూడా ఈరోజు నిర్వాహకులు ఈరోజు అన్ని సన్నాహాలు కూడా చేయటం జరిగింది. ఇది కావలి నియోజకవర్గంలోని ఒక తలమానమైనటువంటి ప్రోగ్రాం కాబట్టి మా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు కూడా దీంట్లో పాల్గొని అందరూ కూడా ఈరోజు సేవకులుగా ఈ ప్రాంతానికి సేవ చేస్తున్నారు. తప్పకుండా దీన్ని దిగ్విజయం జరుగుతుంది. ఆ దేవుని ఆశీస్సులు ఈ నియోజకవర్గానికి ఎప్పుడు పుష్కలంగా ఉంటాయి. అందులో భాగంగా ఎంతోమంది దాతలు ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేసినటువంటి వ్యక్తులందరినీ కూడా ఈ సందర్భంగా ఆహ్వానించడం జరిగింది. ఉభయకర్తలకు ఏ రకమైన మర్యాదలు ఉంటాయో అదేవిధంగా ఈ గుడికి దా దాతలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆశీర్వచనం కానించి అన్ని కూడా మర్యాదలు జరిగే విధంగా కూడా ఈ రోజున కొత్తగా ఈ కార్యక్రమానికి స్వీకారం చుట్టాం. ఎవరైతే ఈ దేవుని ఎడల ప్రేమానురాగాలు పెంచుకొని దేవుడి అభివృద్ధికి ఎవరు వంతు సహాయ సహకారాలు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ అభినందిస్తున్నాం. వాళ్ళని అందరినీ కూడా సాదరంగా గుడికి ఆహ్వానించడం కూడా జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో ఈ బిల్వకోట క్షేత్రాన్ని ఇంకా వైభవోపేతంగా పెంచేందుకు ఈరోజు ప్రభుత్వం సన్న సన్నద్ధంగా ఉంది. అదేవిధంగా భక్తులు సన్నద్ధంగా ఉన్నారు. అందరినీ కలుపుకొని ఒకవైపు ప్రభుత్వాన్ని, ఇంకోవైపున భక్తుల్ని, అదేవిధంగా ఉభయకర్తలు అందరినీ కూడా కలుపుకొని ఈ రోజున ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలతో పాటు రేపు రాబోయే నెక్స్ట్ ఇయర్ జరిపే బ్రహ్మోత్సవాల నాటికి ఈ గుడికి అతి పవిత్రమైనటువంటి స్థలంగా పేరుండే విధంగా దీనికి మహాప్రాకారాన్ని కూడా ఏర్పాటు చేసేదానికి ప్రభుత్వం ఈ రోజుకి కోటి అరవై లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. ఈ ఇరవై నాలుగు ఎకరాల్లో ఉన్నటువంటి ప్రాంతం బర్రెలతో, ఆవులతో, కుక్కలతో, పందులతో సంచరిస్తున్నటువంటి ప్రాంతాన్ని పవిత్రతను చేకూరే విధంగా ఈ రోజున ఈవో గారు ఆధ్వర్యంలో కావచ్చు, మాజీ చైర్మన్ మాల్యాద్రి గారి ఆధ్వర్యంలో కావచ్చు, ఎండోమెంట్ మంత్రివర్యులు మన ఆనం రామనారాయణ గారి సూచనల మేరకు ఈరోజు స్థానిక ఎమ్మెల్యేగా నేను అందరం కూడా కలుసుకొని ఈ రోజున ఈ ప్రాంత అభివృద్ధిలో మహాప్రాకారానికి శ్రీకారం చుట్టడం కూడా జరిగింది. దీని అంతటి కూడా ప్రసన్న వెంకటేశ్వర స్వామి మా అందరి చేత సేవ చేసేదానికి ఈరోజు ఆయన తలిసిన తలంపుగా ఈ రోజు మేమందరం కూడా ఈ ఆయన కింకరులుగా ఈ రోజున మేము సేవ చేయడానికి ముందుకు వచ్చాం. అందులో భాగంగా ఒక మహోన్నతమైన వ్యక్తి, మనసున్న మనిషి బొత్సు కృష్ణకుమార్ గారు, వారి దంపతులు ఇద్దరు కూడా గతంలో ఇక్కడ అన్నదాన సత్రానికి దాదాపు ఎనభై లక్షల రూపాయలు వెచ్చించి టూ స్టోరీ బిల్డింగ్ని కట్టించి దేవుడికి ఇవ్వడం జరిగింది. మరలా కూడా వారు ఇంకా ఇంకొక ముందుకు వచ్చి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలని పొందినాడు కాబట్టే ఆయన ఒక మంచి మనసుతో పరవటి వైపు ఉన్నటువంటి గాలి గోపురానికి సుమారు రెండు కోట్ల రూపాయలు మళ్ళా ఇచ్చి దాన్ని కూడా కట్టించేదానికి ఆయన ముందుకు వచ్చినందుకు ఆయనకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ బ్రహ్మోత్సవాలు పూర్తయిన తర్వాత పరవడి వైపు గాలి గోపురం కూడా ప్రారంభమవుతుందని శంకు శంకుస్థాపనతో దాన్ని కూడా భూమి పూజన చేసి ఆగమ శాస్త్రం ప్రకారం వెంకటేశ్వర స్వామి యొక్క కీర్తి పతాకాలు ఇంకా ఎదిగే ఎదిగే విధంగా పెరిగే విధంగా కూడా దాన్ని చేసేదానికి కూడా సంకల్పం చేయటం జరిగింది. అదేవిధంగా తిరుమల దేవస్థానం వారి కైంకర్యంతో ఈరోజు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా దక్షిణ వైపు గాలి గోపురానికి కూడా రెండు కోట్ల అరవై ఐదు రూపాయలు నిధులు మంజూరైనాయి. ఆల్రెడీ టెండర్లు పూర్తయినాయి. అవి కూడా తొందరలోనే పరవటి వైపు గాలి గోపురంతో పాటు దక్షిణ వైపు గాలి గోపురం కూడా శంకుస్థాపన చేసి రెండు వైపులా ఆ రెండు గాలి గోపురాలు కూడా పూర్తి చేయడం జరుగుతుంది.